వందనం తెలియజేస్తున్నాను. మీ అందరికీ వందనాలండి. వాక్య భాగంలోకి వెళ్దాము. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం.
మీ మనసులలో భేదములు పెట్టుకొని
దేవుని వారులారా చూడండి, మీ మనసులో భేదములు పెట్టుకొని
మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారగుదురు కారా?
మీరు దురాలోచనతో విమర్శ చేయవారగుదురు కారా? చాలండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయినటువంటి పరిశుద్ధులకు మా ప్రియ పరలోకపు తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన అతి ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాము. దేవా, నీ వాక్య భాగంలోకి వెళ్తున్నాము తండ్రి. నాయన, నీ కృపా బాహుళ్యం చొప్పున తండ్రి, నేను నిలబడి చెప్పుటకు నేను యోగ్యుని కాను కనుక నాయన, నీ ప్రేమ చేతనైనా నీ బిడ్డలకు మేమందరము వాక్యం అందించి వాక్యానుసారం జీవించుటకు సహాయం చేయమని, దీవించి ఆశీర్వదించమని త్వరలో రానయ్యున్నటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ మనవులను వేడుకొనుచున్నాము మా తగిన గొప్ప తండ్రి, ఆమేన్. చూడండి దేవుని వారులారా, ఇంతకుముందు నవీన స్వభావం గురించి చెప్పాను. రెండవసారి వారి కడుపే వారికి కైలాసం. తర్వాత దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును, మూడు చెప్పాను. ఇప్పుడు నాలుగవది, ఇక్కడ మీ మనసులో భేదములు పెట్టుకొని మీరు దురాలోచనతో విమర్శ చేయవారగుదురు కారా?
మీరు దురాలోచన చేసిన వారు.
అంటే మనలోని హృదయంలోని అనేక ఆలోచనలు కలిగి ఉంటాము దేవుని వారులారా. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇది ఎల్లప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది. ఎప్పుడో ఏదో ఒకటి మన హృదయాలోచన తొలుస్తూనే ఉంటుంది దేవుని వారులారా. అందుకని మీ మనసులో భేదములు పెట్టుకొని మనం జీవించుతూ ఉంటాము. ప్రార్థనా జీవితాన్ని అవలంబించుకొని ఉంటాము, ప్రార్థన చేయుచుంటాము. సమాజంలోకి వెళ్ళినప్పుడు ఒక విధంగా ఉంటాము, ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటాము, సంఘస్థులతోటి ఒక విధంగా ఉంటాము.
తర్వాత మన తలంపులు కూడా ఒక విధంగా ఉంటాయి దేవుని వారులారా. అందుకని అంటున్నాడు, మీ మనసులో భేదములు పెట్టుకొని మీరు దురాలోచనతో విమర్శ చేయవారు కారా. విమర్శిస్తామన్నమాట. ప్రార్థనకు వస్తాము, విమర్శిస్తాము. ప్రార్థనకు వచ్చి విమర్శించుచు మన హృదయాలోచనని మనమే చెడగొట్టుకొనుచున్నాము దేవుని వారులారా. అందుకని అంటున్నాడు ఇక్కడ, నా ప్రియ సహోదరులారా. చూడండి ఏమంటున్నాడు, నా ప్రియ సహోదరులారా. చూడండి ఆ మాట ఎలా ఉన్నదో దేవుని వారులారా. దేవుని వాక్యము ఎలా పిలుస్తున్నాడో చూడండి మరొకసారి. నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించిన వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? చూడండి, నా ప్రియ సహోదరులారా, ఎంత జాలిగా పిలుస్తున్నాడో దేవుడు మనల్ని. ఆలకించండి, నేను చెప్పేది జాగ్రత్తగా ఆలకించండి, ఆలకించండి. ఈ లోక విషయములో దరిద్రులైన వారిని, దరిద్రులైన దేవుని యందు ఉన్నవారు ఎప్పుడూ కూడా దరిద్రులు కారు దేవుని బిడలారా. సర్వసంపన్నులు దేవుని రాజ్యానికి వారసులైన వారు. ఎందుకంటే భూలోకంలోని ఏ సంపద సంపాదించుకొనకపోయినను దారిద్ర స్థితిలో ఉండను దేవుని యందు ఉన్నవారు సర్వసంపన్నులు దేవుని వారులారా. అందుకే అంటున్నాడు, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని, అంటే ఈ లోక విషయంలో లోకములోని దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, విశ్వాసమందు ఎలా ఉంటారంట? భాగ్యవంతులుగా ఉంటాము దేవుని వారులారా. ఎంత భాగ్యం అండి దేవుని యందు ఉండటము. దేవుని సన్నిధి లేక, దేవుని ప్రేమ లేక, దేవుని కృప లేక, దేవుని యందు జీవించక, దేవునిని తెలుసుకోక, దేవునిని తెలుసుకొని తొలగిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు దేవుని వారులారా. అందుకే ఏమంటున్నాడంటే, తన్ను ప్రేమించిన వారిని తానికి వాగ్దానం చేసిన రాజ్యపు వారసులుగాను దేవుని రాజ్యానికి వారసులు చేశారు మనల్ని. ఈరోజు ఈ మందిరంలో ఉన్నామంటే దేవుని యొక్క కృప చొప్పున ఉన్నామని మనం గుర్తెరిగి ఉన్నాము దేవుని వారులారా. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి దేవుడు మనకి చాలా అవకాశం ఇచ్చాడు. ఈరోజు ఈ స్థితిని, ఈ సన్నిధిని చూడలేని వారు చాలా ఉన్నారు దేవుని వారులారా. అందుకని అంటున్నాడు, రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? మనల్ని ఈరోజు దేవుడు ఏర్పరచుకొని ఉండబట్టే ఈరోజు ఈ స్థానంలో ఉన్నాము దేవుని వారులారా. అది గుర్తెరిగి ఉన్నాము కనుక దేవుని రాజ్యానికి మనం చేరతామని నమ్మకం చొప్పున మనం జీవించుతూ ఉన్నాము.
సంఘాన్ని నుంచి ఎప్పుడు విడిపోకూడదు, సంఘం నుంచి ఎప్పుడూ దూరం కాకూడదు, ఆరాధనకి ఎప్పుడూ దూరం కాకూడదు, ఆరాధనని ఎప్పుడూ విడిచిపెట్టుకోకూడదు. ఎన్నో పనులు ఉంటాయి, ఎన్నో ఆలోచనలు ఉంటాయి, ఎన్నో తారతమ్యాలు ఉంటాయి, ఎన్నో బాధలు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఎన్నో ఉంటాయి భూలోకంలోని. ఎన్ని హృదయాలోచన ద్వారా మనకు కలుగుతుంది. ఇది మనం కల్పించుకునేదే. కాబట్టి దేవుని సన్నిధిలో ఉన్న బిడ్డలము మనము ఎప్పుడు దేవుని సన్నిధిని మనం విడిచిపెట్టకూడదు దేవుని వల్ల. చూడండి ఇంకా,
అయితే మీరు దరిద్రులను
అయితే మీరు దరిద్రులను అవమానపరుచుదురు,
అవమానపరచుదురు, ధనవంతులు మీ మీద కఠినముగా
ధనవంతులు మీ మీద కఠినముగా అధికారము చూపుదురు,
మిమ్మల్ని న్యాయసభలకు ఈడ్చుచున్న వారు వీరే కదా.
మిమ్మును న్యాయసభలకు ఈడ్చుచున్న వారు వీరే కదా. చూడండి, ధనవంతులంట దరిద్రుని న్యాయసభలకు ఈడ్చుకొని పోతారు. న్యాయసభలు న్యాయం సభలకు ఈడ్చుకొని పోతారు. ఏం లేదండి, మనము ఎంత దేవుని సన్నిధిలో ఉంటామో, ఎంత నీతిగా ఉంటామో, మనమే అక్కడ ఉన్నట్లు ఏదన్నా కార్యక్రమం జరిగినప్పుడు, ఏదైనా కొట్లాట జరిగినప్పుడు, ఎక్కడైనా ఏదైనా కల్లోలం జరిగినప్పుడు ఆడ ఉన్నట్లయితే మన్నే సాక్ష్యంగా పెడతారు. ఎందుకు పెడతారంటే వీళ్ళు అబద్ధం ఆడరు, దేవుని నమ్ముకున్న వారని అక్కడ న్యాయ సభలకి మనం తప్పనిసరిగా ఈడ్చుకొని పోతారు దేవుని వారలారా. అందుకని అలాంటి చోటికి మనం వెళ్ళకూడదు. చదవండి. ధనవంతులు మీ మీద కఠినముగా అధికారము చూపుదురు.
మిమ్మల్ని న్యాయసభలకు ఈడ్చుచున్నారు.
ధనవంతులు మన మీద కఠినంగా అధికారం చూపుతారు. చెప్పు, నువ్వు చూడలేదా? చెప్పు, నువ్వు అక్కడే ఉన్నావు కదా, ఎందుకు మాట్లాడలేదు? అది మీ వాళ్ళని మాట్లాడలేదా? మీ సంఘస్థులని మాట్లాడట్లేదా? మీ కుటుంబం వారని మాట్లాడలేదా? మీ ఇంటి పేరిట వారని మాట్లాడలేదా? మీరందరూ ఒకటేనా? అక్కడ ఏం జరిగిందో చూడు చెప్పని అక్కడ సభలకి ఈడ్చుకొని పోతారు దేవుని బిడ్డలారా. అందుకని మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనవంతులు మీ మీద కఠినముగా అధికారం చూపుదురు, మిమ్మల్ని న్యాయసభలకు ఈడ్చుచున్నారు వీరే కదా. మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామమును దూషించువారు వీరే కదా. పెట్టబడిన నామమును దూషించువారు వీరే కదా. ఎందుకు దూషిస్తారు? దేవుని బిడ్డలుగా మనం ఉంటున్నాము కాబట్టి, దేవుని సన్నిధిలో ఉంటున్నాము కాబట్టి, దేవుని కనికరము చొప్పున జీవించుతున్నాము కాబట్టి, దేవుని బిడ్డలుగా ఏర్పరచుకుని ఉన్నాము కాబట్టి మనకి ఇలాంటివి వస్తాయి. చూడండి ఏముందో చూడండి. మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామమును, గొప్ప నామము ఏది? దేవుని ద్వారా దేవుని బిడ్డలని ఎంచబడిన నామము మనకు పెట్టబడి ఉన్నది దేవుని వారులారా.
ఎందుకంటే వీళ్ళు అబద్ధము ఆడరు, దూషించరు, నిజాయితీగా ఉంటారు, కష్టపడి జీవిస్తారు అని యథార్థమైన నామము మనకి పెట్టబడి ఉన్నది దేవుని వార్లారా. చున్నారు వీరే కదా మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామం, దూషించువారు వీరే కదా. మెట్టుకు నీవలే నీ పొరుగు వారిని ప్రేమించుమను లేఖనంలో ఉన్నట్టే ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన ఎడల బాగుగానే ప్రవర్తించువారగుదురు. అలా ఉన్నట్లయితే మనం బాగుగానే ప్రవర్తిస్తాం దేవుని వాళ్ళ. అందుకని ఇక్కడ ఇంకేమన్నాడంటే, మీరు పక్షపాతము గలవారై ధర్మశాస్త్రం వలన అపరాధులమని తీర్చబడి పాపం చేయువారగుదురు. అపరాధులను తీర్చబడి పాపం చేయువారగుదురు. అపరాధులుగా మనము తీర్చబడాలి, పాపం చేయకూడదు. అలాగే మనకి దేవుని రాజ్యానికి నిరపరాధులుగా ఉండాలి. అపరాధం అనేది ఎప్పుడూ చేయకూడదు దేవుని వారులారా. చదవండి అమ్మా అక్కడ.
ఎవడైనా
ఎవడైనను
ధర్మశాస్త్రమంతయు గైకొనియు
ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక ఆజ్ఞలలో తప్పిపోయిన యెడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును.
ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన యెడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును.
దేవుడు చెప్పిన ఆజ్ఞలన్నింటినీ మనం నెరవేర్చడానికి మనం సంసిద్ధంగా ఉండాలి. అన్నీ సక్రమంగా ఉండాలి, కానీ అన్నింటిలో సక్రమంగా ఉండి ఒకటి పోగొట్టుకున్న దేవుని వారసత్వాన్ని మనం పోగొట్టుకున్నట్లయితే అక్కడే కింద చెబుతున్నాడు చూడండి,
వ్యభిచరింపవద్దని చెప్పినవాడు
వ్యభిచారింపవద్దని చెప్పిన వాడు
నరహత్య చేయవద్దని చెప్పెను గనుక
నరహత్య చేయవద్దని చెప్పిన గనుక నీవు వ్యభిచరింపకపోయినను నరహత్య చేసిన ఎడల ధర్మశాస్త్ర విషయములో నిరపరాధినైతిని.
నీవు వ్యభిచరింపకపోయినను నరహత్య చేసిన యెడల ధర్మశాస్త్ర విషయంలో అపరాధినై
ఏనమ్మా?
అపరాధి.
నపరాధినైతిని అంటే అపరాధం చేసిన వాడు అన్నమాట. ఒక ఇదొక్కటేలే చిన్న తప్పు అని చేసినట్లయితే ఎప్పుడైనా దానికి శిక్ష తప్పదు. మనం దేవుని రాజ్యానికి వారసులం కాలేము. ఎందుకంటే ఆజ్ఞలన్నిటినీ గైకొని దేవుని మాటల ద్వారా అన్నిటి ద్వారా శ్రేష్టమైన బలము పొందుకొని ఏదైనా ఒక తప్పు చేసినట్లయితే దానిలో నుంచి మనము తొలగిపోతాము దేవుని వాళ్ళ. చూడండమ్మా,
స్వాతంత్రము ఇచ్చు దేవుని మహిమ.
చూడు 14 చూడమ్మా.
నా సహోదరులారా,
నా సహోదరులారా, మళ్ళా చెబుతున్నాడు ఇక్కడ, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనాను తనకు విశ్వాసం కలదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము?
క్రియలు ఏమి ప్రయోజనం? అట్టి విశ్వాసం అతని రక్షణ లేదా?
క్రియలు లేవండి మన దగ్గర. ప్రార్థనకు వస్తున్నాము, మంచిగానే ఉంటున్నాము, అందరితో కలిమిడిగానే ఉంటున్నాము, అందరితో కలిసికట్టుగా జీవిస్తున్నాము. క్రియ అనేది మన దగ్గర లేదు.
ఆ క్రియ చేయడానికి మనకి స్తోమత ఉండా కానీ చేయట్లేదు. దేవుని సేవించుతున్నామంటే క్రియారూపకంగా ఏదైనా ఒకటి కనపడాలి. ఆ క్రియారూపకం అనేది కనపడిపోయినట్లయితే అది వ్యర్థమైన జీవితం అని ఇక్కడ మనకి స్పష్టంగా తెలియజేస్తున్నది. దేవుని వారులారా, సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనాను విశ్వాసము కలదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము?
ఏమి ప్రయోజనం? అట్టి విశ్వాసము అతని రక్షింపగలదా?
అట్టి విశ్వాసము అతనిని రక్షింపగలదా? మనకి తెలుసు, మనకి ఉన్నదానినే మన బిడ్డలకి, మన సంఘస్థులకి సహాయం చేయాలి. ఈ మధ్యకాలంలోని మన సంఘస్థులైనటువంటి కాలేజీ స్టూడెంట్ అయినటువంటి డేవిడ్ రాజు గారికి అనారోగ్యం ఏర్పడి ఆపరేషన్ చేశారు. మన సంఘ బిడ్డలు అందరూ కలిసి, స్టూడెంట్స్ అందరూ పోయి అతన్ని పరామర్శించి బాధలలో పలకరించి వారికి కొంత ధనము చేకూర్చి వచ్చారు దేవుని వాళ్ళ. అది అలా చేయాలి మనం. నేను చెయ్యనులే, నా దగ్గర లేవులే అంటే నీవు సంపాదించిన, నీకు పెట్టిన స్వాస్థ్యము, నీకు ఇచ్చిన ధనము, నీకు ఇచ్చిన బహుమానము నువ్వు నెరవేర్చుకోలేదంటే ఆ దేవుడు నిన్ను అంగీకరించడు అనమాట. నువ్వు కానీ నేను కానీ ఎవరైనా కానీ ధనము అన్నిటికీ సమస్త కీడులకు మూలం.
మూలం ధనాపేక్ష.
ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. చూడండి, ఇంకా
సహోదరుడైన
సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై
సహోదరి అయిన దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు
ఆనాటి భోజనము లేకుండా ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెళ్ళుడి, చలి కాసుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన వడల ఏమి ప్రయోజనము?
మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెళ్ళుడి, చలి కాచుకొనుడి అని చెప్పిన యెడల ఏమి ప్రయోజనం?
మరొకసారి చదువు అక్కడి నుంచి.
మీలో ఎవడైనా
మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక, సంఘములో బిడ్డలు అయిన వారికి, సంఘస్థులైన వారికి ఎవరైనా సరే వాళ్ళు దారిద్ర స్థితిలో ఉన్నప్పుడు, పేద స్థితిలో ఉన్నప్పుడు మనము వెళ్ళి పరామర్శించి ఏదో ఒక సహాయం చేయాలి దేవుని వాళ్ళ.
సమాధానముగా వెళ్ళుడి,
అందుకే అంటున్నాడు, మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాడిని ఇయ్యక
సమాధానముగా వెళ్ళుడి,
సమాధానముగా వెళ్ళుడి, చలి కాసుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన యెడల ఏమి ప్రయోజనం?
చలి కాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన యెడల ఏమి ప్రయోజనం?
ఒట్టి మాటలే చెబుతారనమాట. ఇప్పుడు ఎవరైనా ఇంటికి వచ్చారనుకో, అమ్మ మా దగ్గర లేవులే కానీ అదిగో ఇదిగో ఆ ఇంటికి పో, వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళు పెడతారు, బాగా ఉండోళ్ళే వాళ్ళు, వాళ్ళ ఇంట్లో అందరూ ఉద్యోగస్తులు.
ఎందుకంటే ఉన్న దాంట్లోనే మనం సహాయం చేయాలి, ఉన్న దాంట్లోనే మనం సంతృప్తి పడాలి. ఈరోజు జరిగిన మేలు రేపు జరగదు, ఈరోజు వచ్చిన అవకాశము రేపు రాదు. ఏనాటి కీడు ఆనాటికి, ఏనాటి మేలు ఆనాటికి, రేపు దినమును గూర్చి చింతపడకుడని దేవుని వాగ్దానము సెలవిస్తుంది.
ఆనాటికి
ఎందుకంటే రేపు ఉంటామో ఉండమో, రేపు ఎలా ఉంటామో మనకు తెలియదు, ఆ దినము చూస్తామో చూడమో దేవుని వార్లారా. అందుకే ఇక్కడ అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే
అది ఒట్టిగా ఉండి మృతమైనదగును.
అది
ఒట్టిగా నుండి
ఒంటిగా ఉండి మృతమైనదగును.
మృతమైనదగును. అయితే
లేదంటే మనం చేసే క్రియ దేవునికి అనుకూలంగా ఉండాలి, ఎదుటి వారిని బాధ పెట్టుకోకుండా ఉండాలి. సహాయం చేసినట్టే చేసి అందరికి తెలిసేటట్టు సహాయం చేయకూడదు దేవుని వాళ్ళ. చూస్తారు, కొందరు చేస్తారు, రండి రండి అని చెప్పి అందరూ చూసేటట్టు సహాయం చేస్తారు. చూడండి, కొందరు మేము ఇచ్చినామని ఫోటోలు తీసుకొని అందరికి పెడుతుంటారు. అసలు తెలియనే తెలియకూడదు అనమాట మనం చేసిన సహాయం. కుడి చేతితో ఇస్తుంది ఎడమ చేతికి తెలియకూడదు. ఏదైనా సహాయం చేస్తే మన ఇంటి వాళ్ళకు కూడా తెలియకూడదు అన్నమాట. ఏదైనా సహాయం చేయాలంటే మనం చేసే కష్టార్జితం ఈరోజు మన కష్టార్జితము మనం అనుభవించుతున్నాం అంటే దేవుని కృపయే. దేవుని వాళ్ళ దేవుని కృప చొప్పునే మనం జీవిస్తున్నాము. మన కష్టార్జితాన్ని మన పిల్లలు మనము తింటూ మన సంఘ బిడ్డలు తింటున్నారంటే అది దేవుని చిత్తమై ఉన్నది దేవుని వాళ్ళ. ఎందుకంటే మనం దేవుని వారమై ఉన్నాము కనుక, దేవుని సన్నిధిలో జీవించుతున్నాము కనుక దేవుని కృప మన నుంచి వీడిపోకోకుండా కలకాలము మా దేవుని సన్నిధిలో జీవించి సంఘానికి దగ్గరగా ఉండి సంఘములో చేర్చబడి దేవుని రాజ్యానికి వారసత్వం కలిగి ఉండటానికి దేవుడు మనకి ఇలా సదవకాశాన్ని ఇచ్చాడు దేవుని వాళ్ళ. అందుకని చూడండి, యెషయా గ్రంథము 57వ అధ్యాయము చూడండి, 57వ అధ్యాయము మొదటి నుంచి. నీతిమంతులు నశించుట చూసి ఎవరు దానిని మనసు పెట్టరు. నీతిగా ఉన్నారు, నీతిమంతులు నశించుట చూసి ఎవరును దానిని మనసున పెట్టరు. చూడండి ఎలా ఉన్నదంటే నీతిగా ఉన్న వాళ్ళకి దాని మీద ఎవరు మనసు పెట్టరు. భక్తులైన వారు తీసుకొని పోబడుతున్నారు, కీడు చూడకుండా నీతిమంతులకు కొనుపోబడుతున్నారని ఎవరికి తోచదు.
ఎవరికి తోచదు.
చూడండి ఇక్కడ ఏముందో, కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుతున్నారని ఎవనికి తోచదు. నీతిమంతులు ఎప్పుడు కీడు చూడండి, కీడు చేయని వాడు కీడు చూడడు.
నీతిగా ఉన్నవాడు నీతినే వెతుకుతాడు, నీతినే అనుసరిస్తాడు, నీతి ద్వారానే జీవిస్తాడు, నీతి ఫలములే పొందుతాడు, నీతిలోనే జీవిస్తాడు, నీతిగానే దేవుని రాజ్యానికి వారసుడు అవుతారు దేవుని వారులారా. చూడండి, వారు విశ్రాంతిలో ప్రవేశించుతున్నారు. నీతిమంతులు ఎలా ఉంటారంట? విశ్రాంతిలో, అంటే దేవుని సన్నిధిలోకి ప్రవేశించుతున్నారు. అక్కడ దొరికింది విశ్రాంతి. ఈ భూలోకంలో ఎంతకాలము మనం జీవించినను ఇక్కడ విశ్రాంతి అనేది దొరకనే దొరకదు. ఎప్పుడు శ్రమ, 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 కష్టము, కష్టము, ఈ వేదన ఎప్పుడు మనం కాచుకొనే ఉంటాయి దేవుని వాళ్ళ. చూడండి, ఇంకా అక్కడ
సూటిగా ఉన్న వారిని
మంత్ర ప్రయోగపు కొడుకులారా, వ్యభిచార సంతానమా, వేశ్య సంతానమా, మీరిక్కడికి రండి.
వ్యభిచార సంతానమా, వేశ్య సంతానమా, మీరెక్కడికి?
చూడండి ఏమంటున్నాడు, ఎవరిని పిలుస్తున్నారండి? నీతిమంతుల్ని పిలిచిన తర్వాత వీళ్ళందరినీ పిలుస్తున్నాడు అనమాట. మనం ఇవన్నీ వీటిలో ఉన్నవాళ్ళమే మనం. అప్పుడే నీతిగా మనం ఎంచబడ్డాము. మా వీళ్ళని కూడా ఇప్పుడు పిలుస్తున్నారు. ఎవరిని? మంత్ర ప్రయోగపు కొడుకులారా, మంత్రాలు చేస్తున్నారు, మంత్రపు చేష్టాలు చేస్తున్నారు, దేవుని సన్నిధిలో ఉండి చేస్తున్నారు మంత్రపు చేష్టలు. మేము చిన్నమనగాలు వచ్చేటప్పుడు ఎప్పుడైనా సరే తాటిపుట్ట మూల మీద ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు. చాలా జాగ్రత్త చూడండి, మునగాలు వచ్చేటప్పుడు చూస్తుంటాయి, ఎప్పుడు వచ్చేటప్పుడు ఏదో ఒకటి మంత్రం చేసి ఆడ పెడుతుంటారు అన్నమాట. మంత్ర ప్రయోగపు కొడుకులారా, అయ్యా నా బిడ్డలారా, అలాంటి చేయకోకుండా అయ్యా మీరు నా బిడ్డలు, నా కొడుకులు అయ్యా మీరు అని దేవుడు బ్రతిమాలుతున్నాడు. వ్యభిచార సంతానమా, వ్యభిచారం చేస్తున్నారండి, మీరు ఎందుకు చేస్తున్నారు? వ్యభిచార సంతానమా, వేశ్య సంతానమా, మీరు ఇక్కడికి రండి, నా దగ్గరికి రండి, మీకు విశ్రాంతి దొరుకుతుంది, విశ్రాంతిలోకి మీరు ప్రవేశిస్తారు అని దేవుడు మనకు సెలవిస్తున్నాడు దేవుని వారిలా. ఎందుకంటే ఇవన్నీ మనం పోగొట్టుకుంటున్నాము. దేవుని సన్నిధిలో ఉంటూ, దేవుని ప్రేమిస్తూ, దేవుని గణపరుస్తూ, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించిన వారికి ఏ కొదువ లేదండి. ఎందుకంటే దేవుడు సర్వసంపన్నుడు, సర్వశక్తిమంతుడు, సర్వసృష్టికర్త, సర్వాంతర్యామి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు మన ప్రేమించి ఆయన సన్నిధిలో జీవించడానికి ఇలా ఈ సన్నిధానానికి వచ్చామంటే దేవుని కృపే, దేవుని వార్లారా. అందుకని చూడండి, ఇంకొక మాట 4వ వచనం చదవమ్మ, ముగించుకుందాము.
మీరెవని ఎగతాళి చేయుచున్నారు?
మీరు ఎవరిని ఎగతాళి చేయుచున్నారు?
ఎవని చూసి నోరు తెరిచి నాలుక చాపుచున్నారు.
ఎవని చూసి నోరు తెరసి నాలుక చాచుతున్నారు?
మీరు తిరుగుబాటు చేయువారును అబద్ధికులు కారా?
మీరు తిరుగుబాటు చేయవారను అబద్ధికులు కారా మీరు? మరొకసారి, మీరు ఎవరిని ఎగతాళి దేవుడు ఏడని ఎగతాళి చేయుచున్నారు అందరూ. చూడండి, దేవుడు ఉంటే కనబడేంటి? దేవుడికి ఇదంతా తెలియదా? ఇక్కడ ఇది జరిగేదంతా చూడలేదా? ఇది ఎంత అన్యాయమా, ఎంత పాపమా అని ఎగతాళి చేస్తున్నారు దేవుని వారులారా. ఎంత ఎగతాళి సర్వ సృష్టికర్త అయిన దేవుని ఎగతాళి చేయటము, ఆయన సృజించిన మనలను ఆయన సృజించాడని చూసుకొనక నమ్ముకొనక ఎంత వాళ్ళు మాట్లాడుతున్నారు దేవుని వారులారా. చూడండి, మీరు ఎవరిని ఎగతాళి చేయుచున్నారు? ఎవరిని చూసి నోరు తెరసి నాలుక చాచుతున్నారు? పెద్దగా మాట్లాడతారనమాట. ఇదంతా జరగట్లేదా? దేవునికి తెలియదా? ఇంత ఘోరమా, ఇంత పాపమా, ఇంత అన్యాయమా, దేవుడు ఉన్నాడా అసలు అంటుంటారన్నమాట. వాని వాని క్రియల చొప్పున జరుగుతూ ఉంటాయి దేవుని వారిలారా. ఏదైనా సరే వారి మనకు చాలా మంచిగా కనపడవచ్చు, కానీ వాళ్ళు చేసిన క్రియలు ఎలా ఉన్నాయో, ఎంత ఘోరంగా ఉన్నాయో ఎవరికీ తెలియదు దేవుని వారిలారా. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే, మీరు తిరుగుబాటు చేయవారును అబద్ధికులు కారా? అబద్ధం ఆడుతున్నారు, మీరు అబద్ధికులు కారా? ఎందుకు అబద్ధం ఆడుతున్నారు? ఎందుకు నింద వేసి మాట్లాడుతున్నారు అని దేవుడు మనం ప్రశ్నిస్తే, ఒకనాటికి దేవుని ఎదుట ధవళ సింహాసనం ఎదుట మనం నిలబడి వలసి వస్తే వాటికి సమాధానం చెప్పవలసి ఉన్నది ప్రతి ఒక్కరు దేవుని వారులారా. దేవుడు మేఘారూఢుడై రాబోతున్నాడు. అందుకనే లోకములోని అనేక భూకంపములు దేశం మీదకి దేశము, రాజ్యము మీదకి రాజ్యము రాబోతున్నది. అణుబాంబులు తయారయ్యే న్యూక్లియర్ రియాక్టర్ ద్వారా బాంబులు తయారు చేస్తున్నారు. ఎప్పుడు ఏమి సంభవించిందో ఎవరికి తెలియదు దేవుని వారులారా. సర్వసృష్టికర్త సర్వాంతర్యామి తన ప్రియకుమారుని తీసుకొని భూలోకమునకు రాబోతున్నాడు. అప్పుడు ఏమైపోతాము, ఎలా ఉంటామో, ఎలా మనం తీసుకువెళ్తాడో అది మనం చూడవలసిన సమయంలో త్వరలోనే రాబోతున్నది దేవుని వారులారా. దేవుని సన్నిధానాన్ని విడిచిపెట్టొద్దు, దేవుని ప్రేమను విడిచిపెట్టొద్దు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి, ఆరాధన ఒక్కరోజైనా విడిచిపెట్టొద్దు దేవుని వారులారా. సమయాన్ని సద్వినియోగం చేసుకుందాము, దేవుని సన్నిధిలో ఉందాము. మీ అందరికీ వందనాలు. దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించి కనికరించి కాపాడును గాక దేవుని వారులారా.